ఎవరైనా కనీస ఇంగిత జ్ఞానం ఉండేవాడు 10 కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టిన ప్రజావేదికను కూల్చేస్తారని అడుగుతున్నా. ముఖ్యమంత్రి అయితే ఒక మంచి పనితో కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు. దుర్మార్గుడు ప్రజావేదిక కూల్చేసి పరిపాలన ప్రారంభించాలంటే ఆ రోజే అర్థమైంది ఈయన మైండ్లో సరిగా లేదు, ఏదో ఉంది అని ఆ రోజే నాకు అర్థమైపోయింది. 5 ఏళ్ళు ఇట్నే పరిపాలన ఉంటుంది అనుకున్నాను. ఈ రోజు చెప్తున్నా, నేను వస్తానే మళ్ళా ప్రజావేదిక నిర్మాణం జరుగుతుంది, ప్రజాపాలనకు నాంది పలుకుతుంది. ఇంకో పక్క నేను అసెంబ్లీకి చెప్పాను, అసెంబ్లీకి నేను రాను, ఇది కౌరవ సభ, క్షేత్రస్థాయిలో గెలుస్తా, మళ్ళా గౌరవ సభ చేసి కాలు పెడతానని చెప్పారు. అందుకే 4వ తారీఖున మళ్ళీ గౌరవ సభలోకి సగౌరవంగా ఎంటర్ అవుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, సిద్ధమా మీరు? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి సిద్ధమా మీరు?